ఎన్ని వ్రతాలు చేయండి, ఎన్ని నోములు చేయండి, ఎన్ని తీర్థాలు సేవించండి, ఎన్ని క్షేత్రాలు తిరగండి, పరోపకారాన్ని మించినటువంటి వ్రతం లేదు అని గమనిస్తే చాలు. మన పక్కింటి వాళ్ళకి చిన్న ఆపద వచ్చింది, అనారోగ్యం వచ్చింది, మనం అక్కడ ఏం చేయగలమా అని ఆలోచించాలి. వీలైతే ఆర్థిక సాయం చెయ్యాలి. చెయ్యలేమనుకుందాం, మనది మధ్యతరగతి, మాట సాయమైనా చెయ్యాలి. ఎంత దగ్గర వాళ్ళైనా, మన పుట్టింటి వాళ్ళు, అత్తింటి వాళ్ళు, అన్నలో బావమరుదులో ఎవరైనా వెంటనే వస్తారని లేదండి. మనకి ఏదన్నా ఆపద వస్తే ముందు వచ్చేవాళ్ళు పక్కింటి వాళ్ళే. వాళ్ళు వచ్చేలా మనం ప్రవర్తించాలి. అంటే వాళ్ళ ఇంట్లో ఏమొచ్చినా మనం వెళ్ళాలి, శుభంగానే అశుభంగానే. శుభకార్యం వచ్చినా అశుభం వచ్చినా చేయవలసిన సాయం చెయ్యాలి. ఏదో వంక పెట్టి మొన్ననే మా కోళ్ళ పురిటికి వచ్చింది, ఇలాంటి వాటికి మేము రాకూడదు, ఇది దగులుబాజీ సమాధానం అంట. నీ కోళ్ళ పురిటికి రావడానికి వాళ్ళ ఇంట్లో మరణానికి సంబంధం లేదు. పైగా వెడితే నీ కోడలకి మంచి కుమారుడు లేదా మంచి కుమార్తె కలుగుతారు ఆ పితృదేవతల ఆశీర్వచనం వల్ల. శాస్త్రం చెప్పిన మాట చెబుతున్నాను నేను. అసలు మనందరికీ బాగా గూడు కట్టేసింది ఏమిటంటే, అశుభం జరిగిన చోటకి వెళ్ళామంటే మనకే అశుభం జరుగుతుంది. వెళ్లకుండానే 100 అశుభాలు ఇంట్లో జరుగుతున్నాయండి మన కుళ్ళు బుద్ధి కారణంగా. ఆ బుద్ధి మార్చుకోమండి మనం. వాళ్ళ ఇంట్లో ఏదో జరిగింది, అక్కడికి వెడితే మనకు కూడా జరుగుతుంది. ఎందుకు జరుగుతుందండి? వాళ్ళ ఇంట్లో కరోనా ఉంటే మనకు అంటుకోవచ్చమ్మా, కానీ వాళ్ళ ఇంట్లో కష్టం వస్తే అది మనకు అంటుకోదండి. పొరపాటు. కష్టం కరోనా లాంటిది కాదండి, కష్టం కరోనా లాంటిది కాదండి. వెళ్ళడానికి భయపడక్కల. పైగా వాళ్ళ కష్టంలో మనం పాల్గొని వాళ్ళని ఓదార్చడం వల్ల మనకి కష్టం వచ్చినా మనం తట్టుకోగలిగే ధైర్యం వస్తుందండి ఖచ్చితంగా. అది ప్రయోజనం, అది ప్రయోజనం. అలా వెళ్ళాలి. అప్పుడు వాళ్ళకే అనిపిస్తుంది, మనకి ఇప్పుడు 20 మంది ఉంటున్నారు అపార్ట్మెంట్లో, 20 మంది ఉన్నారు మనకి. మా అన్నలు మా అన్నదమ్ములే కాదు, 20 మంది ఉన్నారు ఇక్కడ. వాళ్ళ కులాలు వేరు, మతాలు వేరు, ప్రాంతాలు వేరు. నిజంగా హైదరాబాదు లాంటి చోట అపార్ట్మెంట్ కల్చర్లో ఉండడం ఒక అదృష్టం అండి. నేను 11 ఏళ్లుగా ఉండి చెబుతున్నా, ఒక అదృష్టం నిజంగా. దగ్గర బంధువులు మిత్రుల ఇళ్ళకి ఎప్పుడు పెడుతూనే ఉంటామండి, వేరే వాళ్ళ ఇళ్ళకి కూడా వెళ్ళాలి, వీలైనంత వరకు వెళ్ళాలి, సంబంధ బాంధవ్యాలు ఉండాలి. మానవ సమాజంలో అపార్ట్మెంట్ అనగానే విసుక్కోకుండా ఒక అదృష్టం. 20 మంది తోడున్నారు మనకి. ఏ వచ్చినా ఏలా ఇస్తే 20 మంది వస్తారు. సొంత ఊళ్ళో ఉంటే మాత్రం వస్తారని ఏమైనా ఉందా? బంధువులు వస్తారని ఏమైనా ఉందా? అలాగ మనం మేలుకొని చేసుకోగలగాలి. అదే పరోపకారం. పరోపకారాన్ని మించిన వ్రతం లేదు. నీకా తెరగు ఉపవాసాది వ్రతవర కర్మము కంటే మేలు వచ్చు కుమార. ఉపవాసాలు చేయడం, తీర్థాలు వెళ్ళడం, క్షేత్రాలు వెళ్ళడం కంటే పరోపకారం చేయగలిగితే అంతకు మించిన మాటే లేదు అన్నారు. 1,00,700 శ్లోకాల భారతాన్ని ముగిస్తూ వ్యాసుడు చెప్పిన మాట ఏమిటో తెలుసా? శ్లోకార్థేన ప్రవక్ష్యామయదుక్తం గ్రంథకోటిభిః. ఓ గణేశ, కష్టపడి 1,00,000 శ్లోకాల పైన రాసావయ్యా, అసలే స్థూలకాయుడివి, నీకు ఒళ్ళంతా నొప్పులు పెట్టేసి ఉంటుంది, సారాంశం అంతా ఒక్క మాటలో చెబుతున్నాను వినవయ్యా. శ్లోకార్థేన ప్రవక్ష్యామి యదుక్తం గ్రంథకోటిభిః పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం. 1,00,700 శ్లోకాలు నేను రాసినా, ఇంకో 14,093 శ్లోకాలు భాగవతం నేను రాసినా, 24,000 శ్లోకాలు రామాయణం వాల్మీకి రాసినా ఒక్కటే తాత్పర్యమయ్యా, ఇతరులకు ఉపకారం చేయడం పుణ్యం, ఇతరులకు అపకారం చేయడం పాపం. ఇంతకు మించి మేము చెప్పదలుచుకున్నది ఏం లేదు అన్నాడు ఆయన. ఇదే సారాంశం. దాన్ని కుమారశతక కవి చిన్న పద్యంలో చెప్పాడు. ధరణిని పరోపకారాచరణ వ్రత నిష్టనెప్పుడు సలుపము. ఎప్పుడు పరోపకారం చేయాలి, పరోపకారం చేయాలనే వ్రత నిష్ట. నువ్వు సత్యనారాయణ వ్రతం వాయిదా వేసినా పర్వాలేదు, అనంత పద్మనాభ వ్రతం వాయిదా వేసినా పర్వాలేదు, పరోపకార వ్రతాన్ని మాత్రం 10 నిమిషాలు కూడా వాయిదా వేయకూడదండి. అదే సమాజం, అదే భారతీయ సంస్కృతి, అదే మన ఔన్నత్యం. అది నీకు ఎటువంటిది అంటే వీటన్నిటికంటే గొప్ప ప్రయోజనాన్ని ఇస్తుంది అన్నాడు.